Hi friends, welcome to our channel Anu's Home and Healthy Recipes. Today మనం బీట్రూట్ క్యారెట్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్: శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు. ముందుగా క్యారెట్ బీట్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని హీట్ అయ్యాక అందులో three four tablespoons oil వేసుకుని తాలింపు దినుసులను అందులో వేసుకుందాం. ఈ తాలింపు దినుసులు వేగాక ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ టర్మరిక్ వేసుకుందాం. ఇప్పుడు వీటిలోకి మనం ముందుగా తరిగి పెట్టుకున్న క్యారెట్ బీట్రూట్ ముక్కల్ని వేసుకుందాం. ఇప్పుడు ఈ క్యారెట్ బీట్రూట్ ముక్కల్ని బాగా వేయించుకుందాం. ఈ క్యారెట్ బీట్రూట్స్ వల్ల యూజెస్ అన్నీ ఇన్ని కాదు. బీట్రూట్ మనం బీట్రూట్ తీసుకోవటం వలన కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేవి డిక్రీజ్ అవుతాయి, లివర్ ఫంక్షన్ కూడా మెరుగవుతుంది, అలాగే బీపీ కంట్రోల్ ఉంటుంది విటమిన్ కే ఉండడం వల్ల. హార్ట్ హెల్త్ కూడా చాలా బాగుంటుంది, రక్తహీనత కూడా రాకుండా ఉంటుంది మనకి. అలాగే మైండ్ పవర్ కూడా ఇంక్రీజ్ అవుతుంది బీట్రూట్ తినడం వల్ల. మనం రెగ్యులర్గా క్యారెట్స్ తీసుకోవడం వల్ల మనం ఎనిమిక్ కాకుండా ఉంటాము, ఈ రక్తహీనత అనేది తగ్గుతుంది. అదేవిధంగా ఇందులో ఉండే విటమిన్ ఏ వల్ల మనకి కంటి చూపు అనేది మెరుగవుతుంది, స్కిన్ కూడా మనకి గ్లో అవుతుంది. క్యారెట్స్ తీసుకోవడం వల్ల మొటిమలు మచ్చలు అనేవి రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ క్యారెట్ బీట్రూట్ ముక్కల్ని మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు దీనిలో సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. సరిపడా సాల్ట్ వేసిన తర్వాత బాగా కలియబెట్టుకుని మళ్ళీ మగ్గించుకోవాలి ముక్కల్ని. మీరు దీనిలోకి పచ్చి కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ముక్కలు బాగా మగ్గిన తర్వాత యాడ్ చేసుకుంటే బాగుంటుంది. పచ్చి కొబ్బరిలో పచ్చితనం పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. కాకపోతే నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు, మీకు మీ టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. మనం తాలింపులో కూడా లెస్ ఆయిల్ యూస్ చేసాము. చూడండి, క్యారెట్ బీట్రూట్ ముక్కలు బాగా మగ్గినాయి కదా. వీటిని బాగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి అడుగంటకుండా.
ఇప్పుడు దీని మీద మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం. చూడండి, దగ్గర పడింది కదా, ఆల్మోస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్ది కొత్తిమీర వేసుకుని మళ్ళీ కలియబెట్టి మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఒక టూ మినిట్స్ ఉంచితే ఇంకా అయిపోయినట్టే. చూడండి, అయిపోవచ్చింది. అంతే, ఎంతో టేస్టీ అయిన క్యారెట్ బీట్రూట్ కర్రీ మనకి రెడీ అయిపోయినట్టే. Thanks for watching. Please do subscribe, like, comment and share.